వికారాబాద్ ఘటన వెనుక ఉన్న వారెవరో అతి త్వరలో తేల్చుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. హైదరాబాద్ గాంధీ భవన్లో ప్రజావాణి కార్యక్రమానికి హాజరైన మంత్రి సామాన్య ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందన్నారు. రెవెన్యూకు సంబంధించిన సమస్యలు చెప్పుకునేందుకు ప్రజలు ఎక్కువగా ప్రజావాణికి వస్తున్నారన్నారు.
ఏదోటి కోరిక ఏదైతే ఒక గూడు అంటే ఒక ఇల్లు ఉందో ఆ కోరికకు సంబంధించిన అనేక రెవెన్యూ సంబంధించిన సమస్యల గురించి నాకు తెలిసి చాలా పెద్ద ఎత్తున బాధితులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చుంటారు. నిజంగా ప్రజల కష్టాలు తెలుసుకుంటాం, ప్రజలతో మమేకమవుతాం, ప్రజల కోసం ఉన్నదే ఇందిరమ్మ రాజ్యం. అధికారులను ఏదైతే సామాన్య ప్రజల కోసం మంచి చేయాలని తాపత్రయపడే ఈ ప్రభుత్వాన్ని పింక్ కలర్ ముసుకేసుకొని దౌర్జన్యానికి పాల్పడితే రైతులు అనే పేరు ముందు పెట్టి ఆ ముసుగనక ఎవరైతే నడుపుతున్నారో వారిని తప్పకుండా మీడియా ముందు అతి కొద్ది గంటల్లోనే ప్రవేశపెట్టబోతున్నాం.
జపాన్ దేశ స్టడీ టూర్లో భాగంగా దేశ రాజధాని టోక్యో నగరంలోని జపాన్ పార్లమెంటు భవనాన్ని తెలంగాణ శాసన బృందం సందర్శించింది. ఈ సందర్భంగా జపాన్ పార్లమెంటరీ పనితీరును తెలంగాణ శాసన బృందానికి నేషనల్ డైట్ అధికారులు వివరించారు. ఆస్ట్రేలియాలోని సిడ్నీలో జరిగిన 67వ కామన్వెల్త్ పార్లమెంటరీ అసోసియేషన్ కాన్ఫరెన్స్లో తెలంగాణ శాసన బృందం పాల్గొంది. అనంతరం స్టడీ టూర్లో భాగంగా శాసన బృందం జపాన్ చేరుకుంది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, శాసన మండలి chairman Gutha Sukhender Reddy, deputy chairman Banda Prakash Mudiraj, legislature secretary doctor V Narasimhacharyulu పాల్గొన్నారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని కేబీఆర్ పార్కులో మార్నింగ్ వాక్ చేస్తుండగా ఆయన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నరేందర్ రెడ్డిని వికారాబాద్ డీటీసీ సెంటర్కు తరలించారు. డీటీసీ సెంటర్కు వైద్యులను పిలిపించి వైద్య పరీక్షలు చేయించనున్నారు. అనంతరం డీటీసీ సెంటర్ నుండి నేరుగా కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. కొడంగల్ దాడుల కేసులో కీలక సూత్రధారిగా పట్నం నరేందర్ రెడ్డి ఉన్నట్లు పోలీసులు గుర్తించారు.
జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటన ప్రజల నుంచి వచ్చిన తిరుగుబాటు మాత్రమే. దాంట్లో నరేందర్ రెడ్డి గారు కుట్ర చేసి కానీ, ఆ దాడికి నేతృత్వం వహించడం కానీ, దాడిలో పార్టిసిపేట్ చేయడం కానీ జరగలేదనే విషయం కోర్టు వారి దృష్టికి చాలా స్పష్టంగా చేయడం జరిగింది. కోర్టు వారు మేము చెప్పిన అంశాలను పూర్తి స్థాయిలో రికార్డు చేసుకోవడం జరిగింది. అయితే ఇంకొక అంశం ఏంటంటే, పోలీసు వాళ్ళు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్ తీసుకొచ్చిన సందర్భంలో చట్టంలో ఏం ప్రొసీజర్ ఉన్నది, పోలీసు వాళ్ళు ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్తున్నాయి అనే విషయంలో కూడా, అరెస్ట్ కార్డు ఎగ్జిక్యూషన్ విషయంలో కూడా, దగ్గర బంధువులకు ఇంటిమేషన్ ఇచ్చే విషయంలో కూడా పోలీసు వాళ్ళు ఎటువంటి చట్ట ప్రకారమైన చర్యలు తీసుకోలేదు. వారి దగ్గర బంధువులకు నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్న విషయం కూడా ఇంటిమేషన్ చేయలేదు. అరెస్ట్ కార్డు కూడా ఎవరో ముక్కుమొక్కని వ్యక్తి తెలికిన దీనికి ఇచ్చిండ్రు. మరి ఎటువంటి చట్ట ప్రకారం ప్రొవైడ్ చేసే కాగితాలు నరేందర్ రెడ్డి గారిని ఏ కారణం చేత అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అనే విషయాలు కూడా నరేందర్ రెడ్డి గారికి తెలుపలేదు. కేసుకు సంబంధించిన ఎటువంటి పేపర్లు కూడా ఇవ్వలేదు. పోలీసు వాళ్ళు చట్ట ప్రకారము ప్రొసీజర్ ఫాలో కాలేదనే అంశం కూడా కోర్టు వారి దృష్టి తీసుకోబడింది. కోర్టు గారు అవన్నీ రికార్డ్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళని కూడా ప్రశ్నించడం జరిగింది మేము అడిగిన అంశాల మీద. అల్టిమేట్గా సరే జరిగిన సంఘటనలో ఉన్న తీవ్రత దృష్ట్యా, సంఘటన తీవ్రత దృష్ట్యా నరేందర్ రెడ్డి గారి మీద ఉన్న అంశాల విషయం కాకుండా సంఘటన తీవ్రత దృష్ట్యా అధికారుల మీద దాడి జరిగిన అంశాన్ని కోర్టు వారు కన్సిడర్ చేసుకుంటారేమో రిమాండ్ను యాక్సెప్ట్ చేయడం జరిగింది. జ్యుడిషియల్ కస్టడీ కూడా ఉంది. ఇంకొక అంశం, నరేందర్ రెడ్డి గారికి ఆరోగ్య దృష్టిలో ఉంచుకొని వారికి మెడికల్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం అన్నది అది కోర్టు వారు అంగీకరించేసి జైలు సూపరింటెండెంట్ గారికి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది.
పట్నం నరేందర్ రెడ్డి అరెస్టుపై మాజీ మంత్రి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr మండిపడ్డారు. కుటుంబానికి సమాచారం నోటీసులు ఇవ్వకుండా ఎలా తీసుకెళ్తారని అధికారులను నిలదీశారు. హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో ప్రభుత్వం తీరుపై ధ్వజమెత్తారు. ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రజలు ఆగమవుతున్నారని విమర్శించారు.
మీరు తీసుకున్న అనాలోచిత పిచ్చి నిర్ణయం వల్లనే కొడంగల్ రగులుతున్నది. రైతులు అక్రమ అరెస్టులై జైలుకు పోతుంటే మా నాయకుడు పట్నం నరేందర్ రెడ్డిని ఇవాళ ఒక టెర్రరిస్ట్ని ఇడ్చుకపోయినట్టు నేను తెలియక అడుగుతా ఉన్నా. కనీసం వాళ్ళ భార్యకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రా? అరెస్ట్ వారెంట్ ఉందా? అసలు వాళ్ళు పోలీసులు మఫ్టీలో చెతకపోతారండి? ఆయన ఏమైనా బందిపోట, తీవ్రవాద? అది అసలు అరెస్టా, కిడ్నాపా? ఇష్టం వచ్చినట్టు ఇండ్ల మీదకొచ్చుడు, కేబీఆర్ పార్క్లో వాకింగ్ చేస్తుంటే ఆడికొచ్చుడు. నేను అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు? సొంత నియోజకవర్గంలో రైతులు ఆందోళన చేస్తుంటే, రైతులను అక్రమ అరెస్టులు చేస్తుంటే, ప్రజలు ఆక్రందనలు చేస్తుంటే మహారాష్ట్రలో ఏం పనండి? ఈ విషయం మీద ఎందుకు స్పందిస్తలేవు? మహారాష్ట్రలో ఉండే కాంగ్రెస్ వాళ్ళకు సంచులు మోసుకొని పోవడం తప్ప నీ వల్ల ఏదేముంది అక్కడ? రా నువ్వు కొడంగల్ రా, వచ్చి లగిచర్లకు వస్తావా, హకీంపేటకు వస్తావా, దుద్యాలకు వస్తావా, ఎక్కడికి వస్తావా రా, వచ్చి కూర్చో, రైతులకు చెప్పు, నీ ఆలోచన వల్ల జరుగుతున్న లాభం ఏందో చెప్పు. ఇవాళ మా అందరికీ వచ్చిన అవగాహన, ప్రజలకు వచ్చిన అవగాహన ఒకటే. ఇవాళ ఈ భూసేకరణ పేరిట రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నది దళిత గిరిజన బీసీల భూములను లాక్కొని వాళ్ళ అనుయాయులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు రియల్ ఎస్టేట్ పేరిట వ్యాపారం చేసుకోవడానికి, డబ్బులు సంపాదించుకోవడానికి చేస్తున్న ఒక కుట్ర. ఇది కాంగ్రెస్ ప్రజాపాలన కాదు, ఇందిరమ్మ రాజ్యం కాదు, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ రాజ్యాన్ని తలపిస్తున్న పరిస్థితి. ఎందుకంటా ఉన్న ఈ మాట అంటే ఊరికే అనట్లేదు. ఇంటర్నెట్ తొలగించినారు, ఇంటర్నెట్ మీద పాబంది పెట్టినారు. It is against the Supreme Court order. Anuradha Bhasin versus Government of India, ఆ కేసులో సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది. ఇంటర్నెట్ అట్లా.
లగచర్లలో జరిగిన అక్రమ అరెస్టులను, మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి అరెస్టును నిరసిస్తూ ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద బీఆర్ఎస్వీ విద్యార్థి నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు.
ప్రభుత్వం ఉంది కదా అని రైతులను కష్టపెట్టడం చాలా బాధాకరమని, దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని విద్యార్థి నాయకులు హెచ్చరించారు. అక్రమ అరెస్టు చేసిన రైతులను, మాజీ ఎమ్మెల్యేను విడుదల చేసి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఎకరాలను కొడంగల్ ప్రాంతంలోని రైతులను పొట్టగొట్టే విధంగా ఈరోజు ఫార్మా కంపెనీల పేరిట అక్రమంగా గుంజుకోవడాన్ని నిరసిస్తూ వారి యొక్క గ్రామాల్లో వాళ్ళ అధికారులను గ్రహించకుండా ఎందుకు అధికారుల మీద దాడులు జరుగుతున్నాయి, ఎందుకు రైతులు ఇంత తీవ్రంగా ఆందోళనకు గురవుతున్నారు అనేసి ఆలోచన చేయకుండా బాధితులనే శిక్షించు ఈరోజు వారిని అరెస్టు చేయడమే కాకుండా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నరేందర్ రెడ్డి గారిని కూడా ఈరోజు అక్రమంగా ఈరోజు కేబీఆర్ పార్కులో వాకింగ్కి వచ్చినటువంటి ఎమ్మెల్యేను కూడా అరెస్టు చేసి ఈరోజు జైలుకు పంపే కుట్ర చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. తక్షణమే ఈ యొక్క అరెస్టులను ఖండించాలి, తక్షణమే వారిని కూడా విడుదల చేసి వారితో చర్చలు జరపాలి. ఏదైనా ఉంటే సామరస్యంగా రైతులకు చేస్తున్నటువంటి మేలు, వారికి జరుగుతున్నటువంటి మేలు వాళ్ళని మెప్పింపజేయాలి మీ యొక్క పాలన అనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేగాని అక్రమంగా అధికారం ఉన్నదనేసి ఈరోజు అక్రమంగా కుర్చీలో కూర్చున్నాం అనేసి మీ ఇష్టానుసారంగా రైతుల భూములు లాక్కుంటే గనక ఇక్కడ ఉన్నటువంటి చైతన్యవంతమైన తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా ఈ రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని
16 మంది రైతులను, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేను ఈరోజు ఈ రాష్ట్రంలో అరెస్టు చేయడం సందర్భంగా ఈరోజు టీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు ఆర్టికల్ సీఎం రేవంత్ రెడ్డి యొక్క దిష్టి పొందాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన జరుగుతుందా, రాక్షస పాలన జరుగుతుందా? రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు బాధపడుతూనే ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ గత ప్రభుత్వంలో సీఎం కేసీఆర్ గారు 12,000 ఎకరాల భూమిని, అంటే ఫార్మా కంపెనీకి సంబంధించి 16,000 ఎకరాల భూమిని తీసిపెట్టిండు. అక్కడ పెట్టకుండా ఈరోజు కొడంగల్లో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే తన యొక్క అల్లుడికి సంబంధించినటువంటి ఫార్మా కంపెనీ అక్కడ పెట్టాలనే ఉద్దేశంతోనే, తన అల్లుడికి లాభం చేకూర్చాలనే ఉద్దేశంతోనే ఈరోజు కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి ఆ భూమిని తీసుకుంటూ, అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు 8 విలేజ్లు అయినా కానీ ఇంకో కొంతమంది 2-3 గ్రామాలు, చాలా 5-6 గ్రామాలలో మొత్తం గ్రామాలనే ఎరగొట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క భూములు లాక్కుంటే ప్రజలకు ఎవరికైనా బాధగా ఉంటుంది. ఈరోజు అక్కడ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఉన్నారు, బీజేపీ పార్టీ వ్యక్తులు ఉన్నారు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ వ్యక్తులు ఉన్నారు. మొన్న నిరసన కార్యక్రమంలో మా యొక్క భూములను లాక్కుంటున్నారు, మేము అసలు ఇయ్యము ఫార్మా కంపెనీకు, ఇది స్వార్థపూరితంగా రేవంత్ రెడ్డి చేస్తుంది కాబట్టి వెంటనే మా భూములు మాకు ఇవ్వాలి, ఇక్కడ ఫార్మా కంపెనీ వ్యతిరేకిస్తున్నామంటని వాళ్ళు ప్రొటెస్ట్ చేసిండు. ఆ ప్రొటెస్ట్ చేసినామంగా అక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకులను కావాల్సుకున్న టీఆర్ఎస్ పార్టీ నాయకులను మాత్రమే ఈరోజు వేలు ఎత్తి చూపెట్టి పట్నం నరేందర్ రెడ్డి.
బతుకమ్మ కుంట అభివృద్ధి చేయడానికి వచ్చామని స్థానికులకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. ఇప్పటి వరకు ఉన్న ఏ ఒక్క నిర్మాణాన్ని కూడా కూల్చమని రంగనాథ్ స్థానికులకు హామీ ఇచ్చారు. ఇప్పుడున్న కుంటను అభివృద్ధి చేసి చుట్టూ పార్క్ ఏర్పాటు చేస్తామని ఆయన అన్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ హామీతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.
ఈరోజు అంబర్పేటలో బతుకమ్మ కుంట దగ్గరికి రావటం జరిగింది. ఈ చెరువు మీద అంటే ఇది దాదాపు ఆక్రమితమైనటువంటి చెరువు. ఇది ఈ చెరువు గతంలో ఇక్కడ అంతా కూడా ఈ ప్రాంతంలో వర్షపు నీరు అంతా వచ్చి ఇక్కడ బతుకమ్మ కుంటకు వచ్చి ఈ ప్రాంతంలో ఇదంతా ఒక పెద్ద చెరువుగా ఉండింది. అది క్రమేణా చాలా మంది అంటే ఇక్కడ ఇల్లులు కట్టుకోవటము ఇదంతా ఉన్నది. అయితే ఈ చెరువు ఒక 5 ఎకరాల చిల్లర దాకా కూడా అది ఒక కబ్జాల్లో ఉన్నది. ఆ చెరువుని ఇప్పుడు మేము 5 ఎకరాల చిల్లర ఉన్నటువంటి ఆ చెరువుని మేము రివైవ్ చేయడానికి హైడ్రా ఆధ్వర్యంలో జరుగుతున్నది. అంటే ఇక్కడ ఈ పక్కన ఉన్నటువంటి బస్తీ వాసులు, అంటే ఆ చెరువు పక్కన బస్తీ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏది గతంలో పట్టాలు ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు కట్టుకొని ఉండొచ్చు, వాళ్ళెవరికి కూడా ఇబ్బంది లేదు. వాళ్ళెవరు కూడా వాళ్ళ ఇల్లుల మీదకి హైడ్రా వచ్చి డిమాలిష్ చేస్తుంది అనేటటువంటి అటువంటి ఏమన్నా దుష్ప్రచారం జరుగుతుంది అనే దాంతో వచ్చి వాళ్ళతో ఈ బస్తీ వాళ్ళతో ఈరోజు కూడా మాట్లాడటం జరిగింది. మాట్లాడి ఇల్లుల్ని ఎక్కడ కూడా హైడ్రా టచ్ చేయదు. అండ్ ఈ పక్కన ఉన్నటువంటి ఇల్లులు కానీ వాళ్ళ ఏవైతే కనుక వాళ్ళ నివాసాలు ఉన్నాయో దాన్ని ఎక్కడ కూడా టచ్ చేయకుండా ఖాళీగా ఉన్నటువంటి 5 ఎకరాల ప్రాంతాన్ని దాన్ని మొత్తం కూడా చెత్తతోటి మొత్తం డెబ్రీతోటి పూర్తిగా డంప్ చేసి ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని దాన్ని మొత్తం ఆ డెబ్రీని అంతా తీసి ఆ చెరువుని మళ్ళా దానికి పూర్వవైభవం తీసుకురావడానికి.
నా పేరు సుంకమ్మ. వీటికొచ్చి 50 సంవత్సరాలు అవుతుంది. మేము 50 సంవత్సరాలు అవుతుంటే మొన్న మొన్న ఇండ్లు అక్కడక్కడ గులుచుతుంటే మాకు ఎంతో భయం అనిపించింది. ఈ ఇండ్లకు కూడా వచ్చిండ్రని భయం అనిపించింది. భయం అనిపిస్తే ఇప్పుడు సార్ రంగనాయక సార్ వచ్చినోడు వచ్చి మాకు ధైర్యం చెప్పిన, నీ కుంట వరకే చూసుకో, ఈ ఇండ్లకెళ్ళి రావద్దని చెప్పేపటికల్లా మాకు ధైర్యం వచ్చింది. ఆయన మాట మీదకెళ్ళి ఆమె అని ఇచ్చినాడు. మాకు ఆయన మాట మీదకెళ్ళి మాకు సంతోషం వచ్చింది, మాకు ధైర్యం వచ్చింది.
తిరుపతమ్మ, మరి 50 సంవత్సరాల నుంచి ఉన్నాం మేము ఇక్కడ. మరి ఇక్కడ కూల్చేస్తుంటే మాకు భయం అవుతుంది. మరి ఇక్కడ వచ్చి సార్ రంగరాజ్ సార్ వచ్చి మరి హామీ ఇచ్చినాడు. మరి హామీ ఇచ్చినాడు, ఇళ్ళ చెరువు రాను అని హామీ ఇచ్చినాడు. ఇంకా మా ఇళ్ళకి రాకుండా కుంట మొత్తం ఇన్ని రోజులు కుంట కాపాడినా, మేము కాపాడినాం కుంట. మేము ఇన్ని రోజులు మీ కుంట కాపాడినాము. కుంట దగ్గరికి ఎవరు రాకుండా, ఎవరు లేకుండా, ఎవరు ఆక్రమించుకోకుండా మేము కుంట కాపాడినాము.
సార్, నా పేరు మహేష్ సార్. ఇప్పుడు రంగరాజ్ సార్ వచ్చిండు, కుంటాన్ని వచ్చిండు, ఇల్లు గొల్ల కొడతారా అందరు భయం భయంగా బోలంగా ఉన్నారు సార్. కుంట వరకు వస్తే పర్లేదు, కానీ మా ఇండ్ల వరకు వచ్చి గోల గోల చేస్తే ఇప్పుడు అందరూ భయపడి గుండెలు గుండెలు పట్టుకొని వస్తారు. ఇప్పుడు హాస్పిటల్కి ఇప్పుడు మా అమ్మ ఉంది సార్, మా అమ్మ ఉంది ఏమంటుంది అంటే హాస్పిటల్ భయానికి ఆమెకు హార్ట్ అటాక్ ఉంది, భయానికి మేమేం చేయాలి?
శంభుల శ్రీకాంత్ గౌడ్, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సెక్రటరీని. మా విఎన్ మంత్రావు గారి ఆధ్వర్యంలో గత 40 సంవత్సరాల నుంచి బతుకమ్మ కుంట కోసం పోరాటం చేస్తున్నారు. ఆయన కళ మా అంబర్పేట ఊరి కళ సాకారమైంది. చాలా సంతోషంగా ఉంది. అలా మా ఊర్లో చాలా పెద్ద పండుగ వాతావరణం. ఇవాళ అందరం చాలా సంతోషంగా ఉన్నాం. ఎంఆర్ఓ గారు, హైదరా కమిషనర్ రంగనాథ్ గారు వచ్చారు.
నా పేరు రాములు, ఇక్కడ బతుకమ్మకుంట నివాసిని. ఈ బతుకమ్మకుంట చెరువు పునరుద్ధరణ కోసం హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు వచ్చి మంచి హామీ ఇవ్వడం జరిగింది. చుట్టుపక్కల ఇండ్లు ఏవి కూల్చకుండా ఈ కుంటను మళ్ళీ పునరుద్ధరణ చేసి మీకు అందరికీ అందుబాటులో వచ్చే విధంగా చేస్తామని చెప్పడం చాలా సంతోషకరమైన వార్త. మేము చాలా ఏళ్ల సంది మేము దీనికోసం ఈ కుంటను అభివృద్ధి చేయాలని చెప్పేసి బస్తీవాసులు చుట్టుముట్టు ఉన్నటువంటి కాలనీవాసులు అంతా దీని మీద మేము అనేక రకాలుగా ఫైట్ చేశాము. హనుమంతరావు గారు కూడా చాలాసార్లు అఖిలపక్ష మీటింగ్ పెట్టి కూడా దీని మీద అనేక రకాలుగా ఫైట్ చేసి ఇక్కడ మీటింగ్ పెట్టి.
హైడ్రా కమిషనర్ రంగనాథ్ దావూద్ ఇబ్రహీంలా వ్యవహరించడం సరికాదని అంబర్పేట నియోజకవర్గం బీఆర్ సీనియర్ నాయకులు ఎడ్ల సుధాకర్ రెడ్డి ఆరోపించారు. అంబర్పేటలోని బతుకమ్మ కుంట స్థలం భూ వివాదం గత కొన్ని ఏళ్ల నుండి కొనసాగుతుందని అన్నారు. ఆ స్థలాన్ని తాము కొనుగోలు చేసినట్టు చూపెట్టినా కూడా ప్రభుత్వ స్థలమని బుకాయించి హైడ్రా కమిషనర్ రంగనాథ్ విచ్చేసి బుల్డోజర్లతో క్లీన్ చేయించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తనను హౌస్ అరెస్ట్ చేసి అక్కడ విఘాతానికి పాల్పడడం విడ్డూరమని మండిపడ్డారు. అంబర్పేట్ పిఎస్లో తాను ఫిర్యాదు చేశానని తెలిపారు.
ఇలాంటి ఇంత పెద్ద అబద్ధాలు ఆడతారని నేను సర్ప్రైజ్ అయినాను. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దానికి కమిషనర్ హైదరాబాద్ గారి పైన, మరి ఆయన వెంబడి వచ్చిన లోకల్ కాంగ్రెస్ లీడర్లు, మరి వేరే లీడర్ల పైన కూడా ఎవరైతే మా ల్యాండ్లోకి ఎంటర్ అయినారో ఇల్లీగల్గా వారిపైన కూడా ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి వస్తున్నాను. వారిపైన తగిన criminal intimidation, criminal trespassing, damaging our property పైన కూడా కంప్లైంట్ ఇచ్చేస్తున్నాము. దీనిపైన మేము హైకోర్టు కూడా వెళ్తాం. వెళ్ళేసి తగిన రీతిగా దీని న్యాయస్థానం జ్యుడిషియరీ ఉన్నది. వీళ్ళంతా బుల్డోజ్ చేసినా కానీ ఆశ్చర్యం ఏంటంటే పట్టా ల్యాండ్ వాళ్ళది కానే కాదు, చూపించినాము. చూపించినాక కూడా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేపించి ఏదైతే మేమున్నామో మాకు సీఎంఏ కూడా ఉంది, డిగ్రీ ఉన్నది నా ఫేవర్లో. ఒక ఎల్ఆర్ నాకు అగేన్స్ట్ ఇంజంక్షన్ వేస్తే డిగ్రీ నా ఫేవర్లో ఇచ్చినట్టు సీఎంఏ కూడా నా ఫేవర్లో స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ సబ్జ్యూడీస్ నడుస్తూ ఉన్నది నా పొజిషన్ నుండి. మాకు ఇంటిమేషన్ లేకుండా ఇంత బుల్డోజింగ్ చేస్తారు, ఇంత అన్యాయంగా కాంగ్రెస్ పాలిస్తుంది అనేది నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఇది ఒక డెమోక్రటిక్ గవర్నెన్స్ తిరగలేదు, మొనార్కీ తిరిగా ఉంది. మేము తీవ్రంగా ఖండిస్తూ దీన్ని డెఫినెట్లీ ఎదుర్కొంటాము. దీంట్లో ఎక్కడ మేము వెనక అడిగేసేది లేదు. నా ప్రాపర్టీని ఎట్లాగో నేను పోనీయను. వాళ్ళు ఏదో ఇంత పవర్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం నడవదు. దీన్ని తగిన రీతిలో మేము కోర్టు మెట్లు ఎక్కుతాము. కోర్టు నుండి తగిన రీతిలో గవర్నమెంట్కు బుద్ధి చెప్పిస్తాము. మొత్తం ఇప్పుడు ఉన్నది 7 ఎకరాల 15 గుంటలు.
ఐక్య ఇన్ఫ్రా డెవలపర్స్ ఆధ్వర్యంలో ఐకేఎఫ్ ఫైనాన్స్ సహకారంతో హైదరాబాద్లో 20 ఎకరాల విస్తీర్ణంతో కూడిన రీస్టార్ట్ శైలి జీవనమే లక్ష్యంగా E5 వరల్డ్కు అంకురార్పణ చేశారు. దీనికోసం బంజారాహిల్స్లోని తాజ్ డెక్కన్లో సమావేశం ఏర్పాటు చేశారు. రిజిస్టార్ లివింగ్లో సరికొత్త కాన్సెప్ట్ను పరిచయం చేస్తున్నామని ఐకేఎఫ్ ఫైనాన్స్ వ్యవస్థాపకులు E5 world promoter VGK Prasad చెప్పారు. ఇది లగ్జరీ, వెల్నెస్, నేచర్ సమతుల్యతతో డిజైన్ చేయబడిందన్నారు. కొన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ రిసార్ట్ ప్రత్యేకంగా రూపొందించామని తెలిపారు.
Before I dive into the specifics of the project, I would like to take a moment to acknowledge the distinguished individuals sharing the stage with me today. Mr. Kirti Shah, the founder of INAF, whose architectural expertise has created the beautiful eco-friendly designs for E5 World. Mr. Devendra Dang, our legal and tax consultant, who has worked diligently to ensure that every legal and tax aspect of this project is handled with precision, providing transparency and security for investors. And of course, Mr. Raghuram, the managing director, promoter and visionary behind E5 World. Raghu's dedication to this project, his ability to think big, and his relentless pursuit of excellence have been instrumental in bringing E5 World to life.
So as far as the investor is concerned, we are talking about a low ticket entry size. As far as the resort is concerned, as far as the data for the resort is concerned, it is completely backed by AI. Whatever website, whatever print material, whatever press release you got is all conceived by AI. This probably is the only project in our country which is totally backed by AI.
Now, coming to my aspect, that is legal foundation. When it comes to project of this scale and vision, one of the most important elements that ensure its success is a robust legal structure. The legal foundation of E5 World has been carefully designed to protect the interests of all stakeholders, from the investors and property owners to the guests who will experience this incredible resort. We have taken all care to structure this project in a way that not only addresses to the legal norms but also ensures that E5 World remains transparent and secure for structured and ensure that all investors receive fair treatment with clear ownership rights, profit sharing arrangements and exit strategies are in place. Our goal has always been to create an investment vehicle that is legally sound, transparent and offers clear understanding terms on all the respects.
Naidu, which was not built. But most important thing that I would like to mention in the context of this particular assignment is a township that I designed in Hyderabad about 25 years ago for Central Government Employees Welfare Housing Organization. This was a national competition we won. And believe me, there are 360 apartments. This site is somewhere near Dr. Reddy's laboratory. It's the only building in Hyderabad city, only one.
World అని చెప్పేసి It's a sustainable wooden cottage resort environment and taking into consideration the oxygen content, a lot of plantation, Ayurvedic trees, fruit trees. It is a project which will give you returns also. In the entire Bombay Highway, this is the only kind of a project that is going to take care. You don't have to do any maintenance. Everything is taken care of in this project.
Okay sir, ఇప్పటివరకు ప్రీమియం లగ్జరీస్ అని విన్నాం, బట్ రిసార్ట్ టైప్ అని విన్నాం. ఏంటి సార్ ఈ టైప్?
ఇది luxury premium resort.
Okay.
So where you can come, you can spend all resort అని ఎందుకంటున్నామంటే it caters to everything, dining experience, your entertainment, for your kids taken care of. You can come here, spend the weekend without any hassle and without any maintenance issues, nothing. Everything will be taken care of and you can go back.
మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఓలా, ఊబర్, ర్యాపిడో ద్విచక్ర వాహనాలు రావడం మూలంగా తాము జీవనోపాధి కోల్పోయామని ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఆటో డ్రైవర్స్ ట్రాన్స్పోర్ట్ ఐకాస ఆధ్వర్యంలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో భిక్షాటన చేశారు. ప్రయాణికులు, పాదాచారుల వద్ద తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ నెరవేర్చలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే ప్రభుత్వానికి పలుమార్లు వినతి పత్రాలు అందజేసినప్పటికీ ఇలాంటి ఫలితం లేదన్నారు. వెంటనే ప్రభుత్వం తమను చర్చలకు పిలిచి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ నెల 21న ఇందిరా పార్కులో ఆటో డ్రైవర్ల మహాధర్నా కార్యక్రమం చేపడుతున్నట్లు ఆటో డ్రైవర్లు తెలిపారు. ప్రజలకు అతి తక్కువ ధరలకు ఔషధాలు అందించడమే లక్ష్యంగా ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రం ప్రారంభమైంది. దక్షిణ మధ్య రైల్వే హైదరాబాద్ డివిజన్ ఆధ్వర్యంలో కాచిగూడ రైల్వే స్టేషన్ ప్రధాన గేటు సమీపంలో ఈ జన ఔషధి కేంద్రాన్ని ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లోని దర్భంగా నుండి వర్చువల్ ఆన్లైన్ ద్వారా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దక్షిణ మధ్య రైల్వే హైదరాబాద్ డివిజన్ డిఆర్ఎం లోకేష్ విష్ణోయ్ పాల్గొన్నారు. ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన పథకాలలో భారతీయ జన ఔషధి కేంద్రం పేదలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని లోకేష్ విష్ణోయ్ అన్నారు. అతి తక్కువ ధరలతో ఔషధాలను కొనుగోలు చేయవచ్చునని చెప్పారు. ఈ ఔషధి కేంద్రంలో ఉంటాయని, అన్ని రకాల మెడిసిన్ అందుబాటులో ఉంటాయని, దీనిని రైల్వే ప్రయాణికులతో పాటు స్థానిక ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవచ్చని ఆయన తెలిపారు.